ఏటా వరదలు ముంచెత్తుతున్నాయి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని అప్పటికప్పుడు గొడ్డు గోదా గూడును వదిలి పరిగెత్తాల్సిన దుస్థితి. ఇలా ఐదేళ్లు గడిచిపోయాయి. పోలవరం నిర్వాసితులకు అరచేతిలో స్వర్గం చూపించిన జగన్ ముఖ్యమంత్రి అయ్యాక నరకం చూపించారు. పరిహారం చెల్లించకుండా, పునరావాసం ఊసెత్తకుండా మనోవేదనకు గురిచేశారు. గోదావరి వరదల తీవ్రతకు లక్ష మంది నిలువునా మునిగిపోతున్న వైకాపా సర్కారు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించింది.
వేరే వాళ్ళకి ఇచ్చిన దాన్ని మేము అందరు తలక దాచుకున్నాం అక్కడ. తర్వాత వచ్చేసామండి వరదలు తగ్గాక. వరదలు తగ్గాక మాకు అల్లది బురదలు ఉన్నామండి. ఇక్కడికి వచ్చి చాలా కరెంటు స్తంభంలో వచ్చేదండి.
స్కూల్ స్కూల్ కాడ ఆ డోర్కి సగానికి వచ్చేసింది. అంటే ఈ సంవత్సరం బాగా వచ్చింది. అంతకుముందు రెండు మూడు ఒక పదిహేను రోజులు ఉండి వెళ్ళిపోయేదండి. ఇప్పుడు ఈ సంవత్సరం బాగా నష్టం జరిగింది. కొంతమంది ఇల్లులు పడిపోయాయి. బురద చూశారు మీరు కూడా. బురద ఇక్కడ మొత్తం గలీజ్ గలీజ్గా ఉందండి. ఇక్కడ పశువులు కానీ అన్నీ చనిపోయినాయండి చాలా వరకు. గేదె పిల్లలు అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాం. ఇంకా కోళ్ళు ఇవి ఉంటాయి కదండి, అవి కూడా వదిలేసి అన్నీ ఇంకా మనకి ఏదైతే అప్పుడు ఎమ్మడెమ్మడే వెళ్ళిపోవాల్సింది. ఒక్క రోజులోనే సాయంత్రం అక్కడ దారి ఉంటుంది బ్రిడ్జి దగ్గర, అక్కడ మూసేసింది. దానివల్ల ట్రాక్టర్లు కూడా కొంచెం ఇబ్బంది అయింది.
ఇక్కడ ఉండటం చాలా ప్రమాదకరం. ఇప్పుడు గోదావరి అంటారు, పైనుంచి ముప్పు వస్తుంది, పైనుంచి ముంచుకుంటూ వస్తుంది. ఇటు కింది నుంచి ముంచుకొచ్చేది, ఎవరికి ఇప్పుడు పైనుంచి ముంచుకొస్తుంది. ఎట్లా జరుగుతుందో ఏంటో మా పరిస్థితి మాకే అర్థం కావట్లే. ఇంట్లో మొత్తం ఏ సొమ్ము ఉన్నా కానీ ఇంట్లో మొత్తం ఉన్నాయి. చదువుకోవాలన్నా చదువుకో చదువుకో పోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇది పరిస్థితి.
ఇది పోలవరం ప్రాజెక్టులో విలీన మండలాల నిర్వాసితుల ఆక్రందన, ఆవేదన. పోలవరం నిర్వాసితులకు ప్రతిపక్ష నేతగా జగన్ ఇచ్చిన హామీల్లో ఒక్కటైనా అధికారంలో ఉన్న ఈ ఐదేళ్లలో నెరవేర్చలేదు. పరిహారం ఇవ్వలేదు, పునరావాసం కల్పించలేదు. పైగా వైకాపా నాయక గణం నిర్వాసితుల్ని మరింత బాధిస్తోంది. ఇంతకుముందు గోదావరి వరదల్లో ఊళ్లు మునగలేదా, ఈ ఐదేళ్లలోనే మునిగిపోతున్నారా అంటూ అవహేళన చేస్తూ ఆవేదనకు గురిచేస్తోంది. ఇంతకుముందు వరదలు వచ్చినా ఇంత తీవ్రత లేదు. ఇన్ని రోజులు ఊళ్లలో వరద నిల్వలేదు. పరిహారం ఇచ్చిన తర్వాతే ఎగువ కాఫర్ డ్యాం నిర్మిస్తామన్న వైకాపా సర్కార్ ఆ తర్వాత హామీని తుంగలో తొక్కింది. గోదావరికి అడ్డంగా నలభై రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుతో ఎగువ కాఫర్ డ్యాం నిర్మించింది. కాఫర్ డ్యాం నిర్మాణం పూర్తయ్యాక పోలవరం పునరావాస గ్రామాల్లో దాదాపు లక్ష మందిపై ముంపు ప్రభావం పడుతోంది. స్పిల్వే మీదుగా మొత్తం నీరు వెళ్లడం లేదు. వరద ఎగదన్నుతోంది. ఆ ప్రభావం ఈ ఊర్లపై రోజుల తరబడి ఉంటోంది. గతంలో భద్రాచలం వద్ద అరవై అడుగులు పైన నీరు నిలిస్తేనే గ్రామాలపైకి వరద దండెత్తేది. కానీ ఇప్పుడు యాభై అడుగులు దాటగానే చాలా గ్రామాలు నీట మునుగుతున్నాయి. రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణ నుంచి ఆంధ్రాలో విలీనం చేసిన గ్రామాల మీద వరద ప్రభావం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది.
కాంటూరు సర్వే ప్రకారం పోలవరం ప్రాజెక్టు వద్ద నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల స్థాయిలో నీరు నిలబడితే యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు, నూట పదిహేను ఆవాసాల్లోని ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు కుటుంబాలు ముంపులో చిక్కుకుంటాయి. ఒకవేళ నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల వరకు నీరు నిలిస్తే మొత్తం మీద రెండు వందల ఇరవై రెండు రెవెన్యూ గ్రామాల్లోని మూడు వందల డెబ్బై మూడు ఆవాసాల్లో లక్ష ఆరు వేల కుటుంబాలు ముంపులో చిక్కుకుంటాయని లెక్కగట్టారు. వీళ్ళందరికీ పునరావాసం కల్పించని జగన్ సర్కార్ ప్రతి ఏటా వారిని వరదల్లో ముంచేసింది. రెండు వేల ఇరవై రెండులో గోదావరి నదికి చరిత్రలోనే రెండో అతిపెద్ద వరద వచ్చింది. ఆ వరదల్లో వందలాది గ్రామాలు నీట మునిగాయి. కోట్లలో నష్టం సంభవించింది. ఆ వరదల తాకిడిని తట్టుకోలేక పోలవరం, దేవీపట్నం మండలాల వాసులు తెదేపా ప్రభుత్వ హయాంలో నిర్మించిన పునరావాస కాలనీలకు శాశ్వతంగా వెళ్లిపోయారు. ఆ కాలనీలో ఇంకా పూర్తి స్థాయిలో సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సి ఉన్నా జగన్ సర్కారు పట్టించుకోవడం లేదు. మిగిలిన గ్రామాలకు పునరావాసం కల్పించడంలోనూ జగన్ విఫలమయ్యారు. ముంపు సమయంలో వచ్చి మాటలు చెప్పడం తప్ప ఈ ముఖ్యమంత్రి చేసిందేమీ లేదు. రెండు వేల ఇరవై రెండు జులైలో సంభవించిన వరదలు కాంటూరు సర్వే లెక్కలను ప్రశ్నించే విధంగా ఉన్నాయి. అప్పుడు పోలవరం స్పిల్వే వద్ద ముప్పై ఆరు పాయింట్ ఐదు మీటర్లు, కాఫర్ డ్యాం వద్ద ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది మీటర్ల గరిష్ట నీటి మట్టాలు నమోదయ్యాయి. నిజానికి పోలవరం ప్రాజెక్టులో నీరు నిలబడితేనే ఈ నిర్వాసిత గ్రామాలు ముంపులో చిక్కుకోవాలి. అలాంటిది నీరు నిలబెట్టకుండా స్పిల్వే మీదుగా మొత్తం నీరు వదిలేసినా ముంపు తప్పలేదు. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల స్థాయికి నీటి మట్టం రాకున్నా తొలిదశ, మలిదశ గ్రామాలు అనేకం మునిగిపోయాయి. జలవనరుల శాఖ అధికారులు లెక్కించిన కాంటూరు స్థాయిలను ఈ వరదలు ప్రశ్నించేవిగా కనిపించాయి. ప్రాజెక్టులో నిండా నీరు నిలిపితే మునుగుతాయని లెక్కించిన గ్రామాలెన్నో రెండు వేల ఇరవై రెండు నాటి వరదల తీవ్రతకు ఆనవాళ్లు కూడా కనిపించకుండా పోయాయి. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాంటూరులో అల్లూరి జిల్లా కూనవరం మండలంలో ఒక్క గ్రామమే ఉంది. మిగిలిన గ్రామాలన్నీ నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు కాంటూరు వరకు నీళ్లు నిలిపితేనే ముంపులోకి రావాలి. అలాంటిది నీరు నిలపకపోయినా ఆ మండలంలోని గ్రామాలన్నీ వరద ముంపులో చిక్కుకున్నాయి. కుక్కునూరు మండలంలో ఎనిమిది గ్రామాలకే తొలి దశలో ముంపు ఉంటుందని లెక్కించారు. ఆ వరదల్లో డెబ్బై ఆరు ఆవాసాలు వరద నీటిలో మునిగిపోయాయి. ఈ తరహా లెక్కలతో ప్రభుత్వం కాలయాపన చేస్తోంటే ఎన్నేళ్లని ఈ వరదలను తట్టుకుని జీవించాలని నిర్వాసితులు ప్రశ్నిస్తున్నారు.
రెండు వేల ఇరవై రెండులో మన వరద నష్టం ఎంత తీవ్రత ఉందో తెలుసుండి. ఇంతవరకు ఆ ప్యాకేజే సగం మందికి పడితే సగం మందికి పడలేదండి. అలాంటి విషయంలో ఇక్కడ are and are package ఇవ్వకుండా ముందుగానే అక్కడికి మేము వెళ్తే అసలు ఈ ప్యాకేజ్ కూడా ఇస్తారని గ్యారెంటీ ఉంది. అసలు కొంతమంది పేర్లు కూడా ఇంకా are and are ప్యాకేజీలో ఇంతవరకు రాలేదండి.
మాకు ప్యాకేజీ కొట్టలేదు, కొడతలేదు సార్. పిల్లగాళ్ళకి కొట్టాలి, మా పిల్లకి కొట్టాలి, ఆరు ప్యాకేజీ కొట్టాలండి సార్. కొడితే మేము వెళ్ళిపోదాం చూస్తున్నాం, మాకు కొడతలేవు.
అక్కడ పోయి వెళ్ళి మేము అక్కడ ఉండాలన్నా కానీ ఆడ కూలి చేసుకుని బతకడానికి కూడా మాకు దారుణం లేదు సార్. ఇక్కడ మేమంటే కూలికే అటు ఇటు పనులకి వెళ్తాం. అక్కడికి వెళ్తే మాకు ఏం పనులు ఉంటాయి అక్కడ? అందుకని మేము ఇక్కడే పనులు ఈ మునిగిన దాకా ఈ ఎమ్మటే ఉందాం సార్.
లాస్ట్ ఇయర్ జగన్ గారు వచ్చి జ సీఎం గారే వచ్చి సీఎం గారే ఇక్కడ సెప్టెంబరు లాస్ట్ కల్లా మీకు మొత్తం పునరావాసం మీకు ఇచ్చే ఎటువంటి ప్యాకేజీ అయినా ఇచ్చి మమ్మల్ని తరలిస్తానన్నారు. కానీ ఆయనంతటా వాడే చెప్పినా కానీ ఇంతవరకు ఏమీ జరగలేదండి.
నిర్వాసితుల సమస్యలకు పరిష్కారం చూపించకుండానే ఈ జగమొండి సర్కారు ఐదేళ్లు గడిపేసింది.